హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ధనలక్ష్మి కుంచం లేదా kubera kuncham ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, కొత్తగా పెట్టుకునేవారు ఏ రోజు తెచ్చుకోవాలి, ఇందులో ఏమేమి వేయాలి, మళ్ళీ దీన్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, అలానే ఇందులో వస్తువులు ఏం చేయాలి అనే విషయాలు తెలుసుకుందామండి. అంతేకాకుండా ఈ కుంచం ఎవరు పెట్టుకోవాలి, పెట్టుకోవాలంటే ఆనవాయితీ, ఆచారం లాంటివి ఉండాలా, ఇంకా ఈ కుంచం పెట్టుకోవడం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏంటి అనేవి అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అంటండి ఈ కుంచం అంటే. అలాగే కుబేరుడికి కూడా చాలా ఇష్టం అంటారు. అందుకే దీనిని ధనలక్ష్మి కుంచం, kubera kuncham అని అంటారు. ఈ ధనలక్ష్మి కుంచం మన ఇంట్లో ఉంటే ధనానికి, ధాన్యానికి, సుఖ సంతోషాలకి ఎలాంటి లోటు ఉండదంటారండి. ఈ కుంచం మనకి చాలా లోహాలలో అలానే చాలా సైజులో దొరుకుతాయండి. lakshmi kuncham మనకి శంకుచక్రనామాలతో డిజైన్ చేస్తారండి. పైన ఇలా కట్టు, కింద కట్టు వస్తుందండి. అలా ఉన్న వాటినే కుంచం అని అంటారు. నేను రాగి కుంచం తీసుకున్నానండి. ఎందుకంటే రాగి రాబడిని కోరుకుంటుంది అంటారు కదండి, అందుకని నేను రాగి కుంచం తీసుకున్నాను. ఏ లోహంలో అయినా పర్వాలేదండి, మనం కుంచం తీసుకోవచ్చు. ఈ కుంచానికి ఇలా గంధం బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇలా మనం గంధం బొట్లు పెట్టుకోవాలి. గంధంలో కొంచెం జవ్వాదు అలాగే రోజ్ వాటర్ ఇస్తే మంచి సువాసన వస్తుందండి. కుంచాన్ని మనం డైరెక్ట్గా పెట్టేయకూడదండి, కింద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. నేను చిన్న ప్లేట్ తీసుకున్నానండి, ఎందుకంటే మా దేవుడి గది చిన్నది. నేను పెట్టుకునే కుంచానికి ఈ సైజ్ ప్లేట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ ప్లేటు కూడా మనం గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుంచంలో ఏమేమి వస్తువులు వేయాలో చూపిస్తానండి. ఈ కుంచంలో మనం ఏ వస్తువులు అయితే వేస్తామో ఆ వస్తువులన్నీ కూడా మనకి సమృద్ధిగా దొరుకుతాయని నమ్మకం అండి. ముందుగా నేను ఇందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసుకున్నానండి. మనం ఈ కుంచంలో ప్రతి వస్తువు వేసుకునేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ వేసుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ వేసినా మంచిదండి. ఇప్పుడు నేను ఇందులో బియ్యం వేస్తున్నానండి. మూడు సార్లు తీసుకుని బియ్యం వేసుకోవాలి ఇందులోని. తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైనవన్నీ కూడా ఇందులో వేసుకోవచ్చండి మనం. తర్వాత ఇందులో నేను బంగారం రింగ్ వేస్తున్నానండి. రింగే కాదండి, బంగారం ఏదైనా వేసుకోవచ్చు. మన దగ్గర ఉంటే చిన్న ముక్కున్నా వేసుకోవచ్చండి, బీడ్స్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇందులో వేసిన ప్రతి వస్తువుని కూడా అమ్మవారు మనకి ఎన్నో రెట్లు చేసి ఇస్తారండి. బంగారం వేసుకున్నాక మూడు సార్లు నేను మళ్ళీ బియ్యం వేసుకున్నాను. ఇప్పుడు నేను వెండి వేసుకుంటున్నానండి. నా దగ్గర వెండి మువ్వు ఉన్నదండి, అది వేసుకున్నాను. ఏది కూడా ప్రత్యేకంగా కొనుక్కోని అవసరం లేదండి, మన దగ్గర ఉన్నాయి వేసుకోవాలి, లేనివి వేసుకోని అవసరం లేదండి. అమ్మవారు మనకు తప్పకుండా అనుగ్రహిస్తారండి. నెక్స్ట్ నేను ముత్యం వేస్తున్నానండి. ముత్యం వేయడం వల్ల ఇంట్లో మనకి ప్రశాంతత లభిస్తుందండి.
ముత్యం వేసిన తర్వాత మూడు సార్లు బియ్యం వేసుకున్నాను. తర్వాత నేను పగడం వేసుకుంటున్నానండి. పగడాలు వేసుకోవడం వల్ల ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయండి. మళ్ళీ మూడు సార్లు నేను బియ్యం వేసుకుంటున్నాను. ఇలా ప్రతి వస్తువు వేసేటప్పుడు మనం అమ్మవారిని తలుచుకుంటూ ఉండాలండి. మనసులో శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఉండాలి. గోమతి చక్రాలు వేయడం వల్ల శుభ ఫలితాలు, వ్యాపార అభివృద్ధి, బద్ధకాన్ని తొలగించేందుకు ఉపయోగపడతాయండి. మంగళకరమైన వస్తువులు ఏవైనా సరే ఇందులో వేసుకోవచ్చండి. లక్ష్మీ గవ్వలు వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత మళ్ళీ నేను మూడు సార్లు బియ్యం వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కుబేర లక్ష్మీ యంత్రం, శ్రీ మహాలక్ష్మి నాణాలు, నవధాన్యాలు కూడా వేసుకోవచ్చండి ఇందులోను. ఇవి తామర గింజలండి. ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఈ కొంచెం పెట్టుకోవాలంటే ఇవన్నీ ఉండాలా అంటే అలా ఏం లేదండి. మన దగ్గర ఉన్న వస్తువులతో దీన్ని మనం ఏర్పాటు చేసుకోవచ్చండి. అమ్మవారికి చాలా ఇష్టమైన చిట్టి గాజులు. భక్తి విశ్వాసంతో ధనలక్ష్మి కుంచాన్ని ఉపయోగిస్తే మనకి సంపద మరియు ఐశ్వర్యాన్ని అందించగలదండి. అమ్మవారికి ఇష్టమైన వాటిలో గురువింద గింజలు కూడా ఒకటండి. అవి కూడా నేను ఇందులో వేసుకుంటున్నాను. శ్రీఫలం, శంఖం అన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చండి మనం. నేను ఇందులో కర్పూరం కూడా పెట్టుకుంటున్నానండి. దీనివల్ల ఇందులో ఉన్న వస్తువులు పాడవకుండా ఉంటాయి. అలాగే ఆ వాసన అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదండి, అందుకే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను మొత్తం బియ్యంతో నింపేసుకుంటున్నానండి. ఇంట్లో వ్యాపారంలో ధనం సమృద్ధిగా చేరేందుకు సహాయపడుతుందండి ఈ ధనలక్ష్మి కొంచెం. అలాగే సంపాదన పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయని నమ్ముతారండి. అప్పులు తీరిపోయేందుకు ఈ కొంచెం శక్తివంతంగా పనిచేస్తుంది. అలాగే ఇంట్లో దోషాలు తొలగి పాజిటివిటీ ఎక్కువగా కనిపిస్తుందండి. కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం కలుగుతుందని నమ్ముతారండి. వ్యాపారం చేసుకునే వారికి ఇది లాభాలను పెంచేందుకు సహాయపడుతుందని కూడా నమ్ముతారండి. ఇక ఈ కొంచెం ఎప్పుడు పెట్టుకోవాలి అంటే దీపావళి, అక్షయ తృతీయ, గురువారం లేదా శుక్రవారం రోజున ప్రతిష్ఠించుకుంటే ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయండి. అలాగే పర్వదినాల్లో కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చండి. ధనం నిలవకపోవడం లేదా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, వ్యాపార ఉద్యోగ వృద్ధిని కోరుకునే వారికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే అప్పుల భారాన్ని తగ్గించుకోవాలనుకునే వారికి, కుటుంబంలో ఐశ్వర్యం, శ్రేయస్సు పెరగాలనుకునే వారికి ఈ ధనలక్ష్మి కొంచెం మంచి శుభ ఫలితాలను అందిస్తుందండి. బియ్యంతో మొత్తం కుంచాన్ని నింపుకున్న తర్వాత ఇలా నాణాలు పెట్టుకోవాలండి. అలాగే ఖాళీ ప్లేట్లో కాకుండా ఈ ప్లేట్లో కూడా నాణాలు పెట్టుకోవాలండి. వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీస్ కాయిన్స్ కానీ మన దగ్గర ఏ కాయిన్స్ ఉంటే అవి పెట్టుకోవాలండి. పద్మాకారంలో వచ్చేలాగా ఈ కాయిన్స్ పెట్టుకోవాలి మనం. ఈ కుంచాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి అంటే మనం నిత్యం చేసుకునే పూజలో సామాన్లు ఎప్పుడు కడుక్కుంటామో ఇది కూడా అప్పుడే కడుక్కోవచ్చండి. ఇందులో వేసిన వస్తువులన్నీ శుభ్రం చేసుకుని మళ్ళీ తిరిగి పెట్టేసుకోవచ్చండి. బియ్యాన్ని మనం వంటకు ఉపయోగించుకోవచ్చు.
అలాగే మరొక ముఖ్యమైన విషయం, ఈ కుంచాన్ని మనం బోర్లా వేయకూడదండి. పొరపాటున కొంచెం బోర్లా పడితే మళ్ళీ కడుక్కుని శుభ్రంగా తుడుచుకుని అందులో ఈ వస్తువులన్నీ వేసుకోవాలండి. ఈ కుంచం పెట్టుకోవడానికి ఆనమాయితీ, ఆచారాలు లాంటివి ఏమీ ఉండవండి. ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది కొత్తగా వచ్చిన వస్తువు కాదండి. పూర్వం ప్రతి ఒక్కరి ఇంట్లోని ఈ కుంచాలు ఉండేవి. అందుచేత ధైర్యంగా అందరూ కూడా నమ్మకంతో ఈ కుంచాన్ని పెట్టుకోవచ్చండి. కొత్తగా కొనుక్కోవాలనుకునేవారు లక్షవారం రోజున కానీ శుక్రవారం రోజు కానీ కొనుక్కు తెచ్చుకోండి. పౌర్ణమి రోజున కూడా పెట్టుకోవచ్చండి. పౌర్ణమి దగ్గరలో లేదనుకుంటే ఏకాదశి రోజు కానీ మంగళ శుక్రవారాల్లో కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఈ కుబేర కుంచానికి ప్రతిరోజు పువ్వులు పెట్టుకుని ధూపం చూపించడం చాలా మంచిదండి. ఎప్పుడూ కూడాను శుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలండి. ధనం వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి. శ్రద్ధ, భక్తి, నమ్మకంతో పూజ చేయాలండి. ఈ విధంగా కుబేర లక్ష్మీ కుంచన్ని సరైన రీతిలో ప్రతిష్ఠించి పూజ చేస్తే సంపద మరియు ఐశ్వర్యం మీ ఇంటిలో స్థిరంగా ఉంటాయండి. ఆ లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షం ఎప్పుడూ మనపై ఉంటుందండి. మీరందరూ కూడా నమ్మకంగా ఈ లక్ష్మీ కుంచన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారి కటాక్షం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం.